ోన్మహ ఈనాటి నాడీ జ్యోతిష పరిశోధన కేంద్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గత జన్మ నుంచి మానవుడికి ఈ జన్మలో కలిగేటువంటి కష్ట నష్టాల గురించి సైంటిఫిక్ రీసెర్చ్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా అప్లై చేసుకోవడం ద్వారా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్స్ ఆఫ్ ప్లానెట్స్ ఇన్ టోటల్ ఈ సోలార్ సిస్టమ్ దీంట్లో మొన్నటి పాఠంలో గురువు గురించి చెప్పుకున్నాం అక్కడ కుజుడు ఏ ఏ రాసులు అయినప్పటికీ చంద్రుడు ఆ తర్వాత గురుడు దట్ ఈస్ జూపిటర్ అటు గురువులకి కానీ శాస్త్ర పండితుల పట్ల కానీ ఏదైనా కోరికలతోటి మనం కనుక వాళ్ళకి గత జన్మలో ఏదైనా ఇబ్బంది కలిగించినా రాజకీయంగా ఎదకపోవడం పిల్లలు లేకపోవడం ఆ తర్వాత సంతానం సత్సంతానం లేకపోవడం మనకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు డాక్టరేట్ పదవులు కానీ డాక్టర్గా కానీ గుర్తింపు లేకపోవడం అన్న జరుగుతూ ఉంటుంది ఇది దిస్ ఈస్ ది జనరల్ టాపిక్ కల్సు అండ్ ఎనదర్ ప్లానెట్ ఈస్ ఓకే మేషం నుంచి పన్నెండు రాసులు మేషం వృషభం ఇద్దనం కర్కాటకం సింహం కన్యాతుల ఋషికం ధనుసు కుంభ మేనం వీటికి ఆధిపత్యాలు ఇవన్నీ కూడా మీరు శాస్త్రంలో రోజు కూడా యూట్యూబ్లో పెద్ద పెద్దవాళ్ళు మహాపండితులందరూ కూడా పంచాంగంలో కూడా రాసుల గురించి వీటి గురించి చెప్తున్నారు దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన పని లేదని కాదు అవి కూడా మనకి గ్రామర్కి ఎప్పుడు లెటర్స్ ఎలా ముఖ్యము అంకెలు లెక్కలకి ఎలా ముఖ్యము అలాగే పంచాంగం అనేది దిదివార నక్షత్ర యోగ కరణం అనేది మానవ జన్మ చాలా ముఖ్యమైంది ఈ రోజుని మూడో లెసన్లోకి వెళితే ఏ రాశి అయినప్పటికీ కూడా కారకత్వాలు అనేప్పటికీ వాటి క్యారెక్టర్స్ దట్ ఈజ్ ది క్యారెక్టర్స్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆఫ్ శుక్ర దట్ ఈస్ కాల్డ్ వినస్ ఈజ్ ఎ బ్యూటిఫుల్ ప్లానెట్ దీంట్లో కనుక మనం ఆలోచించుకుంటే బ్యూటిఫుల్ ప్లానెట్ అనేటువంటి శుక్రుడికి స్టోన్ ఏం చేసుకుంటాం డైమండ్ ఈజ్ ఎ పవర్ఫుల్ డైమండ్ ఇన్ సోలార్ సిస్టమ్ ఏ బ్యూటిఫుల్ మనం చూడండి ఒక సినిమా చూసేప్పటికి ఎంత బాగా చేశారండి ఒక హీరోయిన్ చూసినా హీరో చూసినా ఒక విలన్ చూసిన ఆ వెండి ఆ అందం ఆ సినిమా ఆర్టిస్టులు ఆ ఆకర్షణ సినిమాకి తగ్గట్టుగానే మనం మ్యారేజీ ఫంక్షన్ హాల్స్ ఇవన్నీ కూడా ఫోటోగ్రఫీ టెక్నాలజీ డైమండ్స్ వ్యాపారం ఇవన్నీ కూడా మనకి జ్యువెలరీస్ ఇవన్నీ చక్కగా సుఖులు యొక్క ప్రభావితం అవుతాయి అంటే భూముల వల్ల గవర్నమెంట్కి మనం పన్నులు చెల్లించకపోవడం వల్ల గవర్నమెంట్ అధికారులు మోసం చేయడం ప్రజల దగ్గర లంచాలు తీసుకుంటూ ఉండడం భార్యాభర్తలు పట్ల ఆకర్షణ కలిగినటువంటి గ్రహమైన స్త్రీ వల్ల గత జన్మలో దంపతులను విడగొట్టడం ఏదైనా ఈ కారకత్వాలు కలిగినటువంటి వ్యక్తులని మానసికంగా మనం బాధపెట్టినా తర్వాత వాళ్ళ ఫోటోలు అవి తీసి ఏవేవో జరుగుతుంటాయి టెక్నాలజీ మనం చూస్తున్న అడ్వాన్స్డ్ సిస్టమ్ ఆఫ్ ఈ టెక్నాలజీని మనం చక్కగా వాడుకుంటున్నాం ప్రతిభతోటి వాడుకునేటువంటి రోజులు మీ అందరూ కూడా చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు యూత్ అందరూ కూడా చక్కగా సీఈఓస్గాను అటు మెడికల్గా డాక్టర్స్ కాను ఇంజనీర్స్ గాను చాలా చదువు చిన్నదని ఎప్పుడు అనుకోకూడదు జ్ఞానం అనేది పెంచుకోవాలి జ్ఞానం పెంచుకుని విజ్ఞానాన్ని బాగా టెక్నాలజీని మనకి ఇచ్చేటువంటి వాడు సినిమా ఆటోగ్రఫీ సినిమా ఫోటోగ్రఫీ సినిమా స్క్రిప్ట్ రాయడం రచన రంగాలలో ఆకర్షణమైనటువంటి ప్రేమ సౌందర్యం పోషణ బ్యూటీ పార్లర్సు బట్టల కుట్లు బట్టర్ షాపింగ్ మాల్స్ ఇవన్నీ కూడా శుక్రుడికి ఆకర్షణ ఆకర్షణ కార్లు వాహనాలు ఇవన్నీ కూడా జస్ట్ మీకు ఎందుకు చెప్తున్నాడు గత జన్మలో కనుక ఈ ఈ లక్షణాలతో ఉన్నటువంటి వాళ్ళని మనం ఇబ్బంది పెట్టినా ఈ దాంట్లో మనం కష్టపడుతున్నా మనం ఫోటోగ్రఫీలో రాణి లేకపోయినా చాలా మంచి ప్రతిభ సర్టిఫికేట్స్ అన్ని వస్తుంటాయి వాళ్ళకి పాపం అలాగే సినిమా డైరెక్టర్స్ ఎంతోమంది ఉన్నారు చాలా చక్కగా సినిమాలు తీసినటువంటి వాళ్ళు వందల వేలాది మంది మహానటులు హిందీ నటులు అమితాబ్ బచ్చన్ గారు అలాగే తర్వాత మన పెద్ద పెద్ద నటులందరూ ఉన్నారు రజనీకాంత్ గారు అలాగే మన పెద్దవాళ్ళందరూ అందరూ ఎన్టీ రామారావు గారు బాలకృష్ణ గారు వీళ్ళందరూ కూడా చక్కగా ఆ పురజన్మలో దృష్టవంతులు పెట్టి పుట్టారు అంటూ ఉంటారు వీళ్ళందరూ మూల పురుషులు కాబట్టి అలాగే ఎందుకు చెప్తున్నావు ఉంటే వాళ్ళకి శుక్రుడు యొక్క నక్షత్రం ఎవంటే శుక్రుడు యొక్క నక్షత్రం ఏమిటండి అని చూసుకుంటే భరణి ఆ తర్వాత పుబ్బా నక్షత్రం అది పూర్వషళ నక్షత్రం ఈ మూడు నక్షత్రాలకి మూడు లగ్నాలకి మూడు రాసులకి యొక్క ప్రభావితం అవుతుంది దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎందుకంటే ఒక దాంట్లో ఎన్ని అంశాలు ఉన్నాయి ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి ఎన్ని పదాలు ఉన్నాయి దాన్ని మనం కనుక జాగ్రత్తగా చక్కగా ఏమీ లేదు మీరు సింపుల్గా పరిశీలన గావించుకుంటే ఎందుకంటే మీరు చక్కగా సెల్ ఆపరేట్ చేస్తున్నారు జ్యోతిష్యం సింపుల్ సింపుల్ అని కాదు మీరు అర్థం చేసుకోవడం అమ్మ పెద్దవాళ్ళు ఎవరైనా సరే మనం గురికి అభిషేకం చేయించుకుంటున్నాం చక్కగా టెక్నాలజీతో అన్నీ చేస్తున్నాం యాత్రలకు కూడా కారకుడు శుక్రుడే అంచేత మీరు అందరూ కూడా ఈ శుక్రుడు యొక్క అనుగ్రహం ఒక్కొక్కళ్ళు వజ్రపు తొనకల్లా అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా కారకుడు ఆకర్షణ కారకుడు సంతాన కారకుడు స్పెరమ్ కౌంట్ అన్నట్టు ఎందుకు చెప్తున్నామంటే ఈ స్పెరమ్ కౌంట్ ద్వారా ఈ కష్యూ బేబీని తయారు చేస్తున్నారు అంటే ఆ పవర్ జీవికి ఆ శక్తి ఉంటుందండి ఆ శక్తితో పునర పునరుత్పత్తి కేంద్రాలు అంటే ఇంగ్లీష్లో వీటిలో పెడుతుంటారు డాక్టర్స్ పెద్ద పెద్దవాళ్ళు మహా సైంటిఫిక్గా వాళ్ళందరికీ కారకుడు శుక్రుడు అందాన్ని ఇచ్చేవాడు కాబట్టి శుక్రుడు దోషం ఉంటే మనం లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం పెద్ద పెద్దవాళ్ళు జ్యోతిష్యం ఇంటి దగ్గర ఏమైనా ఉంటే వాళ్ళు చేతి చెప్పించుకుని లక్ష్మీదేవి గుడికి వెళ్ళి కలగడం ద్వారా బంగార ఆభరణాలు క్లీన్ చేయడం ద్వారా ఒకటి నా సార్లు క్లీన్ చేసుకోవడం ద్వారా కళ్ళు క్లీన్ చేసుకోవడం ద్వారా కళ్ళజోడు క్లీన్ చేసుకోవడం ద్వారా గోళ్ళు అన్నీ ఉన్నాయి చూసారా జోళ్ళ గోడ మట్టి మట్టేదే ఉండకూడదు క్లీన్ చేసుకొని ఇవన్నీ ఏళ్ళలో పెట్టుకుని చక్కగా అందంగా పౌడర్ రాసుకుని అమ్మ అందరూ కూడా మనం డైరీ మరి మేము ఎంత అయిపోయింది అయిపోయినప్పుడు డై ఏదో కొడుతుంటాం ఆకర్షణ కోసం ఆ డై వేసుకోవడం ఒక వస్తువు పట్ల ప్రేమతోటి భార్యాభర్తల ఆకర్షణ పిల్లలతో ఆకర్షణ అమ్మాయిలతో ఆకర్షణ లవ్ అట్రాక్షన్ అఫాక్షన్ అండ్ దట్ ఈస్ వినస్ ఎ బ్యూటిఫుల్ ప్లానెట్ ఇన్ ది సోలర్ సిస్టమ్ అండ్ ఎనదర్ ప్లానెట్ ఈస్ ఇంపార్టెంట్ థింగ్స్ ఓకే ఇంతవరకు మనం ఏం చెప్పుకున్నాము భార్యాభర్తాలకి బాధలు కలగడం ప్రభుత్వ పరంగా పన్నులు విచరించకపోవడం గత జన్మలో ఈ రకమైనటువంటి కార్యకత్వాలు కలిగినటువంటి స్థానాలలో కానీ కార్యకత్వాలు కలిగినటువంటి ఈ యొక్క లక్షణాలలో ఉండేటువంటి గ్రహాలని పట్టించుకోవడం ఏ విషయాలు పట్టించుకోబడం చేసి మరణించిన వారు ఒకటో జన్మ రెండో జన్మ మూడో జన్మ నాలుగో జన్మ అది ఏ జన్మ అయినప్పటికీ కూడా ఈ జన్మలో పంచమ స్థితిలో జన్మ కలుగుతుందండి ఎవరికైనా కూడా అంటే పంచమ స్థితిలో లగ్నం ఉదాహరణకు మేషం అయితే పంచమాధిపతి అవుతున్నాడు అక్కడ సింహం అవుతుంది కాబట్టి సింహ లగ్నంలో జన్మించడం జరుగుతుంది ఏ ఏ రోజు అయినప్పటికీ మూడు వందల అరవై రోజుల్లో ఎప్పుడైనా కావచ్చు దట్ ఇస్ కాల్డ్ ఓకే కాబట్టి మనం ఈ శుక్రుడిని మనం ప్రభావితం చేసుకుని లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం ద్వారా మనం శుభ ఫలితాలు పొందొచ్చని మీకు సద్వినియోగంగా చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ద అడ్వాన్స్డ్ సిస్టమ్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆఫ్ నాడీ ఎస్ట్రాలజీ నాడీ కేంద్రం పరిశోధన కేంద్రం శ్రీ మండలిక వెంకట లక్ష్మీ నరసింహమూర్తి ఎంబీఎల్ దట్ ఇస్ కాల్డ్ మై ఫోన్ నెంబర్ ఇస్ అందరూ మీకు ప్లే చేస్తాము కాబట్టి ఇదంతా కూడా మేము ఉచితంగానే చెప్తున్నాం తప్ప ఎవరి దగ్గర డబ్బులు పుచ్చుకోవడం అనేది మాకు శుకుడు ప్రభావితం వల్ల మా జాతకాల్లో అత్యంత ప్రభావితమైనటువంటి సేవలు చేయడం అనేది ప్రతిభ పొందడం ద్వారా ఈ టెక్నాలజీ ఛానల్స్ పెట్టుకోవడం జరిగిందండి నా నక్షత్రం అన్నీ కూడా త్వరలో తెలియజేస్తాను మీకు అందరికీ ఒక వికీపీడియా ఒక గైడ్ నాకు ఉపయోగపడాలి అని నా ఉద్దేశంతో పెట్టినటువంటి కేంద్రం నన్ను ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి మా మిత్రులందరికీ కూడా అటు నన్ను ఎంకరేజ్ చేసినటువంటి కళాకారులు అందరికీ కూడా ఈ కళాకారుల యొక్క అనుగ్రహం కూడా శుక్రుడేనండి కాబట్టి జ్యోతిషి అలాగే పంచాంగకర్తలు రాసేటువంటి వాళ్ళకి గురు భగవానుడు ప్రభావం చేత మంత్రశాస్త్రం రాసినటువంటి వాళ్ళకి ఈ యొక్క గురు భగవాను యొక్క ప్రభావం ఉంటుందండి అదర్ గ్రహాలు ఏవేమిటి అన్నది కూడా మనం తీసుకుందాం కాబట్టి తదుపరి లెసన్లో చాలా అద్భుతమైనటువంటి గ్రహం మనకు అన్ని విధాలుగా అడ్డుపడేటువంటి గ్రహాలు ఇంకా ఎన్నికలే మనకి ముందుగా మనం ఏం చెప్పుకున్నాం కొంచెం చెప్పుకున్నాం ఆ తర్వాత రవి చెప్పుకున్నాం ఆ తర్వాత గురు భగవాన్ గురించి చెప్పుకున్నాం ఇప్పుడు ఎ బ్యూటిఫుల్ డైమండ్ ప్లానెట్ వీనస్ గురించి కూడా చెప్పుకున్నాం ఎందుకు నేను ఇంతలా చెప్తున్నాను అంటే వేనస్ అనేది ఏ బ్యూటిఫుల్ ప్లానెట్ అనేది చూడ సోలార్ సిస్టంలో ఆయన ఉదయం సూర్యోదయం అయింది సూర్యోదయం అయిపోయి సూర్యాస్తమైన ముందు ఇవాళ శుక్రుడు ఎక్కడున్నాడు శుక్రభగవానుడు ధనుసులో ఉన్నాడు మీకు సాయంత్రం కానీ ఉదయం కానీ ఒక చక్కటి రింగ్ ఉంటుంది అది చూడడానికి అది ఆ రింగుని చూస్తే బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ రింగ్ కంటే మనం అందంగా ఉండాలి ఈ శరీరం ఈ అందం కూడా దట్ ఇస్ కాల్డ్ అండ్ చేత సినిమా నటులకి పెద్దలందరికీ ఆటో టెక్నాలజీ రంగం వాళ్ళకి ఆటోమొబైల్స్ వారికి వాహన కార్మికులందరికీ కూడా మీ ప్రతిభను చాటుకోండి ధనాన్ని సంపాదించుకోండి యూ గెటింగ్ గైన్ అండ్ యూ కెన్ డెవలప్ అండ్ యువర్ చిల్డ్రన్ ప్రాస్పెర్టీ అండ్ ప్రావర్టీ అండ్ ల్యాండ్స్ ఆన్ ఎవ్రీథింగ్ డెఫినెట్లీ యువర్ సక్సెస్ దట్ ఈస్ మై ఏఎం ఎస్ మై నేమ్ ఈస్ ఎంబీఎల్ ఎం మూర్తి ఫ్రమ్ అమలాపురం అడ్వాన్స్డ్ సిస్టమ్ ఆఫ్ నోట్ ఇస్వాలజీ దట్ ఈస్ కాల్డ్ ఆర్టిఫిషిలియల్ ఇంటెలిజెన్స్ ఐ కెన్ ఫాలో మై టెక్నాలజీ సిస్టమ్స్ అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ శత ఈ యొక్క ఈ సంవత్సరాలలో అద్భుతాన్ని మనం పొందుకుందాం మంచి పదవులోకి మీరు అందరూ వెళ్ళాలని అటు రాజకీయ నాయకులు కావచ్చు అటు గురువులందరికీ నాకు జ్యోతిష్య పాఠాలు అవి నేర్పినటువంటి పెద్దలందరికీ మా పెద్దలు మా గురువులు మా తాతలు వీళ్ళందరికీ మరి ఒక్కసారి నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకి నా సోదరులు మీ అందరూ కూడా మై ఆర్ మై బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మీ అందరికీ కూడా మరి ఒక్కసారి కార్తీక మాసంలో ఉన్నాం కాబట్టి నేను లెసన్స్ కొంచెం లేట్ చేయడానికి కారణం అడ్వాన్స్డ్ సిస్టమ్స్ చెప్పాలి పిల్లలకి చాలా కష్టపడుతున్నారు కాబట్టి మనం వైపుగా పోటీ తత్వాలను పరిగెడుతున్నాం దాన్ని తగ్గట్టుగా మీరు రెడీ అవ్వాలి క్రియాశీలక సాధించుకోవాలి టెక్నాలజీని ఉపయోగించుకుంటారని కోరుకుంటూ సర్వే జనాలు భావంతో నెక్స్ట్ లెసన్లో తదుపరి లెసన్ చెప్పుకుందాం థ్యాంక్ యూ సో మచ్ శ్రీగురు ఏ నాటి నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం రెండవ పాఠంలో చంద్రుడు గ్రహముల యొక్క కారకాలు గత జన్మలో చంద్రుడి యొక్క ప్రభావము ఈ జన్మలో మనకి కలిగేటువంటి బాధలు సోదారణంగా వివరించుకుందాం కుటుంబం అన్న బంధువులు బంధువుల దగ్గర వారి కోసం త్యాగం చేయడం తల్లి కన్నుల కోసం త్యాగం చేయడం వీరి యొక్క కృషిని ఎవరూ కూడా గుర్తించకపోవడం పిల్లల వల్ల ఆడవాళ్ళైతే గర్భ వ్యాధులతోటి మానసిక రుగ్మలతోటి ఇబ్బంది గురి అవుతున్నారు జీవిస్తున్నారు బాధలతోటి ఈ జన్మలు అంటే దీనికి సంబంధించినటువంటి గ్రహం చంద్రుడుగా గుర్తించుకొని గత జన్మలో వీరు ఈ ఈ బాధలు పెట్టడం వల్ల ఈ జన్మలో ఈ రాశిలో ఏ నక్షత్రంలో చంద్ర నక్షత్రాలలో చంద్ర లగ్నాలైన కర్కాటక లగ్నంలో చంద్ర నక్షత్రాలైన రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలలో చంద్రదశ ప్రారంభంలో మానసిక రుగ్మలతోటి తల్లి యొక్క ప్రేమని పొందలేక నడిచేటువంటి వ్యవహారాలతోటి ఇబ్బంది పడడం మానసిక వ్యాధిని పొందడం అనేది గా వ్యాధిగా గుర్తించుకొని దానికి పరిహారాలు చంద్రుడికి సంబంధించినటువంటి సముద్రమన్న నీరన్న మానసిక ఒత్తిడి కలిగి భయంతో ఉంటూ ఉంటారు ఈ ఏ లక్షణాలు కనుక ఉంటే చంద్రుడి యొక్క శాపం ఉందని గ్రహించుకోవాలి చంద్ర నక్షత్రాలు ఇవని తెలుసుకోవాలి వాటి ఆధిపత్యాలని వాటి లగ్నాల యొక్క ఆధిపత్యాలను తెలుసుకోవాలని సభ్యపరంగా నాడీ పాఠం ద్వారా అడ్వాన్స్డ్ సిస్టమ్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఏదో బట్టి కొట్టి పిలిచిపోయేటువంటి పాఠం కాదు జీవితం అనేది చాలా న్యాచురల్గా ఉండాలండి చాలా న్యాచురల్గా ఆనందదాయకంగా ముందుకు వెళ్ళాలి అంటే నవగ్రహాల్లో రెండు గ్రహాలైనటువంటి రవిచంద్రుని రవిచంద్రుల గురించి చెప్పుకోవడం అయింది ప్రపంచంలో భారతదేశం ఒక హిందూ ధర్మాన్ని జ్యోతిష్య ధర్మాన్ని తెలియజెప్పి ఆధ్యాత్మిక సంపదను గుర్తించేటువంటి వ్యవహారాన్ని తెలియజేసే టెక్నాలజీ రంగంలో ధనాన్ని వస్తువైనా ఏదైనా పదవైనా పొందాలి అంటే సోలార్ సిస్టంలో ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నాసా ద్వారా అనుకోండి శాటిలైట్ ద్వారా మన పరిశీలన వేసుకుంటే నవగ్రహాలలో పెద్దదైనటువంటి గ్రహం ఈ యొక్క గురుగ్రహంగా గుర్తించాలి దాన్ని జూపిటర్ అంటారు వీరికి ఈ జన్మలో మనకి పిల్లలు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు ఎవరైనా కావచ్చు చదువు సరిగ్గా రాకపోవడం డిగ్రీ సరిగ్గా పొందకపోవడం డిగ్రీ రూపంలో ఖర్చయిపోతూ ఉండడం తల్లిదండ్రులతో సమాజంలో పెద్దలతో గొడవలు రాజకీయంగా గొడవలు ఎదకపోవడం విలాస వివాహం ఆలస్యమవ్వడం విలాస జీవితంలో డబ్బు ఉండడం వీళ్ళని ఎవరూ గుర్తించకపోవడం పుత్ర సంతతి కలగకపోవడం సంతానం సరిగ్గా అభివృద్ధి రాణింపు లేకపోవడం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏ రాశి అయినప్పటికీ కూడా గురుగ్రహంగా గుర్తించుకొని పూర్వజన్మలో వీరు చేసినటువంటి ఈ యొక్క తల్లిదండ్రులకు సేవ చేయకపోవడం వల్ల కావచ్చు వీరికి చదువు సరిగ్గా చదువులు గుర్తింపు గురువుల పట్ల అవగాహన లేకుండా ఆ గురువులను ఇబ్బంది పెట్టడం ద్వారా శాస్త్ర పండితులను ఇబ్బంది పెట్టడం ద్వారా వారు జన్మలో రావడం చేత ఈ జన్మలో వాడు గుర్తింపు కోసం గురువు యొక్క ఉపా ఉపాసన లేకపోవడం గురువు యొక్క బలం లేకపోవడం జరుగుతుంది ఈ గురుబలానికి గురుడికి సంబంధించినటువంటి నక్షత్రాలు పరిశీలించుకుంటే